సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, కేటీఆర్ గారికి సుప్రీంకోర్టులో కూడా షాక్ తగిలింది సార్. సో ఆయన ఫార్ములా ఈ కార్ రేసింగ్ సంబంధించిన కేసులో ఉన్నారు కదా, దాన్ని హైకోర్టు వాళ్ళు మేము క్వాష్ చేయలేమని చెప్పేసి కొట్టేశారు అప్పుడు. సో సుప్రీంకోర్టుకి వెళ్ళారు ఆయన ఈ కేసుని క్వాష్ చేయాలని చెప్పేసి. సుప్రీంకోర్టు వాళ్ళు కూడా మేము హైకోర్టు ఇచ్చిన తీర్పులో మేము జోక్యం చేసుకోలేమని చెప్పేసి తీసేశారు. మరి ఇప్పుడు నెక్స్ట్ ఏ స్టెప్స్ వేయబోతున్నారు కేటీఆర్ గారు? ఈ కేసులో ఏం జరగబోతుంది? మరి అరెస్ట్ అవుతారా? ఆయన దగ్గర ఉన్న ఆప్షన్స్ ఏంటి సార్?
అంటే ఆయన స్పెషల్ లీవ్ పిటిషన్ దాఖలు చేశాడు సుప్రీంకోర్టులో. దాని మీద వాళ్ళు నెగిటివ్గా జడ్జిమెంట్ ఇచ్చారు. నెగిటివ్ అంటే ఏం లేదు, జనరల్గా ఏ కేసులో అయినా కానీ కింది కోర్టు తీర్పుని సమర్థించవచ్చు, కింది కోర్టు తీర్పుని వ్యతిరేకించవచ్చు, ఏదైనా చేయొచ్చు, శిక్ష తగ్గించవచ్చు, పెంచవచ్చు, ఏదైనా జరగచ్చు. అప్పీల్లో ప్రతి సందర్భంలోనూ కోర్టు పాజిటివ్ డెసిషన్ తీసుకుంటుందని ఏం లేదు. అలా ఈ కేసులో కోర్టు నెగిటివ్ జడ్జిమెంట్ తీసుకుంది ఈయనకి, కేటీఆర్.
ఓకే.
దాంతో ఆల్రెడీ ఇది గనక డిస్మిస్ అయితే కోర్టు అంటే విచారణలో జోక్యం, విచారణ జరగాలి అని చెప్పింది హైకోర్టు. ఏం చెప్పింది, ఈయన క్వాష్ పిటిషన్కు వేసుకున్నప్పుడు అలా కుదరదు బాబు, ఈ కార్ రేసుకు సంబంధించి అక్రమాలు జరిగాయని వాళ్ళు చెప్తున్నారు, దాని మీద విచారణ జరగాలి కదా, విచారణని ఆపేసి క్వాష్ చేయమని ఎలా అడుగుతావు నువ్వు అని చెప్పింది కోర్టు. ఇప్పుడు అదే అక్కడ చెప్పారు. అంటే విచారణ జరగాలి అంటే ఏమిటి, విచారణ జరగవలను అని కోర్టే చెప్పిందంటే విచారణ ఎలా జరగాలి, ఈయన్ని కస్టడీలోకి తీసుకుని విచారించాలి.
అవును.
అంటే ఇప్పుడు కేటీఆర్ అరెస్టు అనివార్యం అయ్యేటువంటి ఒక పరిస్థితి పండగ పూట ఆయనకు ఒక సిగ్నల్ వచ్చింది ఇప్పుడు.
ఓకే.
దీని మీద ఇప్పుడు ఇమ్మీడియట్గా తెలంగాణ ప్రభుత్వం స్పందించి ఆల్రెడీ సిద్ధంగా ఉన్నారు వీళ్ళు. కోర్టు నుంచి ఇలాంటి జడ్జిమెంట్ వస్తే ఇమ్మీడియట్గా అడుగు ముందుకు వేయటం కోసం సిద్ధంగా ఉన్నారు వాళ్ళు. ఇప్పుడు ఈయన్ని తీసుకెళ్ళి అంటే చాలా పద్ధతుల్లో ఆర్గ్యూ చేస్తున్నాడు అతను కేటీఆర్. ఇది మార్కెట్ ఎకానమీకి బ్యాడ్ సిగ్నల్ వెళ్తుంది నన్ను అరెస్ట్ చేస్తే అనే విధంగా కూడా ఆయన భయపెట్టే ప్రయత్నం చేశాడు తెలంగాణ ప్రభుత్వాన్ని. మీరు ఎవరైనా చేయాల్సింది మీరు చేయలేకపోతున్నారు, మీరు తెలంగాణ పట్ల బాధ్యత లేదు మీకు, వ్యాపారం పెంచడం అనేది చేయాలి కదా. గతంలో జగన్మోహన్ రెడ్డి రోజుల్లో అక్కడ లులు మాల్ లాంటివి వెళ్ళలేదు, మనం ఇక్కడికి అట్రాక్ట్ చేసి నడపగలిగాం, అందుకని మీరు కూడా అలాంటి పొరపాట్లు చేస్తున్నారు అన్న టోన్లో కూడా కొంతమంది మాట్లాడారు బీఆర్ఎస్ నుంచి. ఎవరు ఏం మాట్లాడినా ఆ జరిగినటువంటి కార్యక్రమం తప్పని వాళ్ళు అంటలేదు. ఈ కార్ రేసుకు సంబంధించి అక్రమాలు జరిగినాయి, డబ్బులు చేతులు మారినాయి, ఆ డబ్బులు ఎవరి అకౌంట్లోకి వెళ్ళినాయి అనే దాని మీద గొడవ. ఇప్పుడు చంద్రబాబు మీద ఆ రోజుల్లో వాళ్ళు స్కిల్ స్కామ్ కేసు పెట్టారు, అప్పుడు కోర్టు బెయిల్ ఇవ్వటం అనే డెసిషన్ మీద అప్పటి ప్రభుత్వం కోర్టుకు వెళ్ళింది. దాని మీద కూడా పాజిటివ్ డెసిషన్ వచ్చింది ఈరోజు చంద్రబాబుకు అనుకూలంగా. అంటే అప్పుడు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వేసిన పిటిషన్ని కొట్టేశారు. సో చంద్రబాబు పూర్తి స్థాయి రిలీఫ్. ఇప్పుడు కేటీఆర్కి ఏమో నెగిటివ్ రెండు జడ్జిమెంట్లు, రెండు పొలిటికల్ జడ్జిమెంట్స్, రెండు రాష్ట్రాలకు సంబంధించిన జడ్జిమెంట్లు వచ్చినాయి ఈరోజు. ఒకటేమో చంద్రబాబుకు అనుకూలంగా వచ్చింది, ఒకటేమో కేటీఆర్కి వ్యతిరేకంగా వచ్చింది. కాబట్టి ఇప్పుడు కేటీఆర్ అరెస్ట్ అవ్వటానికి అన్ని ఛాన్సెస్ ఉన్నాయి. ఆయన్ని ముందు కస్టడీలోకి తీసుకుని విచారణ అయితే జరుగుతుంది. విచారణ జరిగిన తర్వాత దాని మెరిట్స్ ఆధారంగా ఆయన్ని రిమాండ్కి పంపించడం అనే కార్యక్రమం జరుగుతుంది. ఇది జరిగిన తర్వాత, విచారణ జరిగిన తర్వాత మాత్రమే బెయిల్ ఇచ్చే పరిస్థితి ఉంది. సో ముందు అరెస్ట్ అవ్వాలి. అరెస్ట్ అనేటువంటి కార్యక్రమం జరిగిన తర్వాత మాత్రమే బెయిల్ వస్తుంది. ఈ విచారణ అనేటువంటి కార్యక్రమం జరిగి ఆయన దగ్గర నుంచి స్టేట్మెంట్స్ రికార్డ్ చేసుకున్న తర్వాత మాత్రమే. మనం అల్లు అర్జున్ కేసులో చూసాం, ఆయన జైలుకి వెళ్ళి బెయిల్ తీసుకుని మళ్ళీ విచారణలో పాల్గొన్నాడు.
అవును.
ఇలాంటి కండిషనే కేటీఆర్ కూడా వచ్చే అవకాశం ఉంది. ఈయనకి ఆ కన్సిడరేషన్ ఉండకపోవచ్చు. ఆ కన్సిడరేషన్ బదులు ఆయన అక్కడే ఉంచి, కస్టడీలోనే ఉంచి విచారణ జరిపి, విచారణ నివేదిక అందజేసిన తర్వాత మెరిట్స్ని బట్టి బెయిల్ ఇచ్చే అవకాశం కనిపిస్తుంది. అంటే కొంచెం సీరియస్గానే ఇతన్ని కేసులో ఇరికించేటువంటి ప్రయత్నం, ఇరికించడం కాదు, ఇది జరిగిన ప్రొసీజరే, కొంచెం బలంగా కేసును నిలబెట్టే ప్రయత్నం తెలంగాణ ప్రభుత్వం చేస్తున్నట్టుగా భావించాలి.
ఓకే.
సో కేటీఆర్కి అయితే గడ్డు కాలమే, కొంచెం విషయం సీరియస్గానే ఉంది. అరెస్ట్ చేయండి, మేము చూసుకుంటాం, మేము ఏం చేయాలో మాకు తెలుసు అని బీఆర్ఎస్ చెందిన నాయకులు చాలామంది మాట్లాడుతున్నారు గత 2-3 రోజుల నుంచి. కోర్టే జడ్జిమెంట్లో ఈ అభిప్రాయం చెప్పేసిన తర్వాత, విచారణని అడ్డుకునే అధికారం ఎవరికీ లేదు అని కోర్టే చెప్పిన తర్వాత విచారణ జరగకూడదు అనేటువంటి రైట్ ఎవరికీ ఉండదు. ఇది బీఆర్ఎస్కి ఉండదు, ఎవరికీ ఉండే అవకాశం లేదు. కాబట్టి ఈ జడ్జిమెంట్ చూపించేసి ఆయన్ని అరెస్ట్ చేయొచ్చు. డెఫినెట్గా రేవంత్ రెడ్డి, ఒక రకంగా రేవంత్ రెడ్డి గారికి ఒక తన చిరకాల తనని జైలుకి పంపించినటువంటి ఒక బ్యాడ్ ఎక్స్పీరియన్స్ ఉంది ఆయనకి. దానికి బదులు తీర్చుకోవాలి అనేటువంటి ఒక ఆలోచన ఆయనలో ఇప్పటికీ రన్ అవుతోంది అని అంటారు. నాకు అలాంటివి ఏమీ లేవని ఆయన చాలా సందర్భాల్లో చెప్పాడు. కానీ ఇప్పుడు ఒక రకంగా ఆయన ఇగో సాటిస్ఫై అవుతుంది ఈయన అరెస్ట్ అయితే.
Court judgement, supreme court judgement ఆయనకు అనుకూలంగా వచ్చింది రేవంత్ రెడ్డికి అనే పద్ధతిలో కూడా కొంతమంది మాట్లాడుతున్నారు. రేవంత్ రెడ్డి గారు ఎలా రియాక్ట్ అవుతాడో చూద్దాం. ప్రస్తుతానికైతే ఆయన అరెస్ట్ చేయడానికి 100కి 100% లైన్ క్లియర్ అయిపోయింది.
ఓకే.
కేటీఆర్ని అరెస్ట్ చేయడానికైతే లైన్ క్లియర్ అయిపోయింది. నేను అరెస్ట్ అయిన మరుక్షణం తెలంగాణ ఎకానమీ సర్వనాశనం అయిపోతుంది ఇలాంటి బెదిరింపులు చాలా చేశాడు ఆయన. ఎన్ని బెదిరింపులు చేసినా పని అయితే కాలేదు. ప్రస్తుతం ఆయన కస్టడీకి వెళ్ళి విచారణను ఎదుర్కోవడం మాత్రమే కాదు, ఈయన ఇచ్చే సమాధానాల మీద ఆ కేసు భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. మరి ఎలా డీల్ చేస్తారు బీఆర్ఎస్ వాళ్ళు అనేది చూద్దాం.
సార్, ఒకవేళ కేటీఆర్ అరెస్ట్ అయితే తనకి ఏమన్నా సింపతి వచ్చే ఛాన్స్ ఉందా తెలంగాణ సమాజం నుంచి? ఎందుకంటే వీళ్ళు అరెస్ట్ అయినప్పుడు ప్రతిసారి సింపతి అని ఒక వర్డ్ చర్చకు రావడం మనం చూస్తూ ఉంటాం. సో
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు అరెస్ట్ అయిన తర్వాత ఇమ్మీడియట్గా జరిగిన ఎలక్షన్స్లో ఆయన ఏం ప్రభావం చూపించలేదు.
అవును.
మొన్న ఆయన 5 సంవత్సరాల తర్వాత ఆయన సీఎం అయ్యాడు. సో ఈ కసరత్తు ఉంది. ఇదే పరిస్థితి. అంటే ఇమ్మీడియట్గా అతను అరెస్ట్ చేసేస్తే ఇక్కడేదో ప్రభుత్వాలు మారిపోతాయి అని భయపడాల్సిన అవసరం లేదు. చంద్రబాబు అరెస్టు గొడవ వేరు, అది పార్టీ అధినాయకుడు అరెస్టు కాబట్టి, పైగా ఎలక్షన్ ముంగిట జరిగినటువంటి పని అది. కొంచెం ఎర్లీగా జరిగి ఉంటే బాగుండేది అని కూడా కొంతమంది వ్యాఖ్యానించారు అప్పుడు. అంటే కొంత డిస్కషన్కి అవకాశం ఇచ్చి అరెస్ట్ చేస్తుంటే బాగుండేది అని.
ఓకే.
ఇప్పుడు ఈ అరెస్టుకు సంబంధించి దీని ఇంపాక్ట్ ఎన్నికల దాకా సస్టైన్ చేయగలరా వీళ్ళు అనేది అనుమానమే. ఇప్పుడు ఈ విచారణ అయిపోయిన తర్వాత కోర్టు బెయిల్ ఇచ్చేస్తే కేసు కమిట్ అయి ఉంటుంది, బెయిల్ మీద బయట ఉంటాడు ఆయన.
అవును.
సో ఒక లింక్ ఉంటుంది, అంతవరకే బయటే ఉంటాడు. నెమ్మదిగా ప్రజలు ఈ 3 ఏళ్లలో జనం మెమరీలోంచి పక్కకి వెళ్ళిపోతుంది అది. అప్పటి ప్రయారిటీస్ మారుతాయి, అప్పటి ప్రయారిటీస్ అనుగుణంగా పోలింగ్ జరుగుతుంది. ఆ ప్రయారిటీస్ని ఎట్లా సెట్ చేయాలనే దానికి సంబంధించి రేవంత్ రెడ్డి వ్యూహరచన చేసుకోగలిగితే మళ్ళీ విజయం సాధించవచ్చు. ఇదేం సింపతి గెయిన్ చేసే అరెస్ట్ కాదు. రెండోది, జనాలకు ఒక విషయంలో స్పష్టత ఉంది. చంద్రబాబు అరెస్ట్ అయినప్పుడు కూడా వీళ్ళు ఆ రోజున విడుదలైన రోజున అక్కడి నుంచి రావడం కష్టమైపోయింది, ట్రాఫిక్ జామ్ అయిపోయింది, ఇవన్నీ మాట్లాడారు. రాజమండ్రి నుంచి ఆయన ఉండవల్లిలో ఉన్నటువంటి తన నివాసానికి రావడానికి అన్నారు. కానీ నిజానికి పబ్లిక్ ఒక రకమైనటువంటి నిశ్చితాభిప్రాయానికి వచ్చేస్తున్నారు. రాజకీయ నాయకులు డెఫినెట్గా తింటారు, ప్రతి యాక్టివిటీలోనూ వాళ్ళకి వెళ్ళాల్సిన షేర్ వెళ్ళిపోతుంది. ఇది ఎవరు ఎవరన్నా కాదన్నా జరిగే ప్రక్రియే.
అనే వాతావరణానికి జనం ఫిక్స్ అయి ఉన్నారు. అందుకని వాళ్ళేమో ఆశ్చర్యపోవట్లేదు. ఇప్పుడు కేటీఆర్ అరెస్ట్ కూడా అదేదో దారుణం జరిగిపోయింది, అతను చేయని నేరానికి అరెస్ట్ చేశారని జనాలు సెంటిమెంటల్గా ఫీల్ అయ్యే ఛాన్స్ ఏం లేదు. చంద్రబాబు అరెస్ట్నే అలా ఫీల్ అవ్వాలి. ఎన్నికలలో గెలుపు కేవలం ఆ సింపతితో గెలిచామని వాళ్ళు చెప్తున్నారు కానీ అది కాదు. అనేక ఇతర కారణాలు కూడా తోడ్పడి ఆ విజయం లభించింది వాళ్ళకి. అందులో యాంత్రికత ఉంది, తాంత్రికత ఉంది. ఈ యాంత్రిక తాంత్రిక విజయమే చంద్రబాబు సాధించిన విజయం తప్ప మరొకటి కాదు.
ఓకే.